తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు జూన్ నెలలో అండి మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వీళ్ళకి సంబంధించిన పరిహారం కానీ ఎలాంటి ఆలయ దర్శనం చేసుకుంటే మంచిదంటారు మీరు?
శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షమందులకి నమస్కారం. అందరికి మంచి జరగాలి. మనకి ఉండే కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా ఇంత మాదిరి ఒక దోషం ఉన్న పరిహారానికి చాలా సులభంగా ఉన్నటువంటి పరిహారం ఉంటుంది. చక్కటి మనము జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకుంటూ ఈ రాశి వాళ్ళందరూ కూడా అద్భుత ఫలితం రావడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము. వారి జీవితంలో కూడా మంచి ఒక అవకాశం రావాలి, వారికి ఒక మంచి వెలుగు రావాలి. మకర రాశి వారికి వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో, మరి అదే విధంగా ఉద్యోగపరమైనటువంటి రంగాల్లో, మరి సినీ తారలు కావచ్చు, ఇంకా ఇతర ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం రావాలంటే మంచి అద్భుతమైనటువంటి ఒక ఆలయ దర్శనం చేసుకోండి. ఆ ఆలయ దర్శనం చేసుకుంటే మంచి జీవితంలో మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మకర రాశి వాళ్ళు
అంటే ఇప్పుడు ఆలయ దర్శనం కూడా వైద్యనాథేశ్వర స్వామి దర్శనం లింగం
వైద్యనాథీశ్వరన్ స్వామి ఒక ఆలయ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే చాలా చక్కగా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ స్వామిని దర్శించక ముందు వీళ్ళకి వివరించి మనం మాట్లాడిపోతాం. వీళ్ళకి కళ్యాణ యోగం, సంతాన యోగం, తర్వాత ధనయోగం, తర్వాత ఉద్యోగం, తర్వాత ఏ విధమైనటువంటి వ్యాపారం, ప్రాపర్టీ విషయం పైన ఈ మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది. గత మాసంలో వీళ్ళు విశ్వం ప్రయత్నం చేసిన వ్యర్థమైన వంటి కార్యక్రమం వల్ల జూన్ మాసంలో మంచి ఫలితం లభిస్తుంది. ఏమ్మా, జూన్ మాసంలో మంచి ఫలితం లభిస్తుంది.
మంచి ఫలితం.
ఎటువంటి ఫలితం లభిస్తుందంటే అసలు మనం తిరుగు చూసుకోవాల్సింలే. అంత మాదిరి ఒక దర్శనం వైదీశ్వరనాథన్ టెంపుల్కి వెళ్ళి చక్కగా కూర్చొని స్వామివారికి బ్రహ్మాండమైనటువంటి అభిషేకం చేసి స్వామికి పంచామృతం నివేదన పెట్టిన తర్వాత ఈ మకర రాశి వాళ్ళ జీవితమే మారిపోతుంది రాశికి. ఎందుకంటే ఇంత మాసం ఆ నక్షత్రానికి ఆ రాశికి ఈ యొక్క జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. పెద్ద పెద్ద బిజినెస్ కొన్ని క్రోర్స్ పెట్టుకొని చేసుకున్నటువంటి బిజినెస్ వాళ్ళు కూడా బిజినెస్సే లేదు, లాభదాయకం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవాలి, ఇతర ఇతర ఇది కట్టుకోవాలి, వేరే ఎంప్లాయీస్కి ఇచ్చుకోవాలి, వాళ్ళు పడే టెన్షన్స్ చాలా ఉంటుంది. వాళ్ళకు కూడాను ఈ యొక్క వైదీశ్వరన్ టెంపుల్ చాలా అద్భుతమైనటువంటి ఇదిగా ఉంటుంది. పోలీస్ రంగాల్లో ఉన్నవాళ్ళు, అడ్వకేట్స్ ఉండేవాళ్ళు, ఏమా మరి అదేవిధంగా సెక్రటరీస్లో పనిచేసేవంటి సీఎంస్ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఉపశమనం జరగాలి, మంచి మార్పు రావాలి, హై పోస్టింగ్ రావాలి. ఏదైనా చేతిలో డబ్బులు ఆడితే కదా మనిషి జీవితం ముందు సాగుతుంది.
అవును.
కాబట్టి దానికంతా కూడా ఒక విశేషం. ఇక్కడ స్వామికి ఏంటంటే 21 గోధుమ పిండ్లు దీపకుందులు తయారు చేసి ఆవు నెయ్యి వేసి దీపజ్యోతిని వెలిగించి స్వామి లింగం దగ్గర పెట్టాలి. లేని పక్షాన నంది దగ్గర పెట్టాలి. ఒకవేళ వైదీశ్వరనాథ టెంపుల్కి మీరు వెళ్ళలేకపోతున్నారంటే మీరు దగ్గర ఉన్న వంటి శివాలయాల్లోకి వెళ్ళేసి ఆ నంది పక్కన పెట్టి మీరు పూజ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చండి ఈ జూన్ నెలలో ఈ రాశి వారికి సంబంధించి?
ఆ దిక్కగా కొద్దిగా మనకి చూసి చూడనట్టుగానే ఉండాలి అమ్మ. ఎక్కువగా మనం ఆశించినట్టుగా ఏం కనపడటం లేదు. అయినా అప్పటికి కూడా వ్యాపారం పరంగా మీకు కొంచెం ఒక అవకాశం కనపడతా ఉంది. మంచి దివ్యమైన వంటి ఒక ఆలోచన రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ముఖ్యంగా ఏంటంటే అపరమృత్యు దోషం. అపర అంటే ఏదైనా కూడా సులభంగా వాళ్ళకి దెబ్బలు తగలటం, అటువంటి తగలటం, చేర పడిపోవటం, కుర్చీ మీద పడిపోవటం, బెంచ్ మీద పడిపోవటం, అనేక రకమైనటువంటి సమస్యలు కనపడుతూ ఉంటాయి.
చిన్న చిన్నవిగా.
సో అవంతా కూడా కాకుండా స్వామివారిని నిరంతరంగా నామస్మరణ చేస్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. ఒకటి ఏంటంటే చాలా గమనించవలసిన విషయము, మనం చేసే వంటి పని పైన ఏదైతే ఉందో దృష్టి అనేది బాగా పెట్టుకోవాలి. మీరు అది ఏ రంగంలో ఉండనివ్వండి. సో ఆ సమయంలో మీరు వెళ్తున్న ప్రయాణంలో కావచ్చు, మీరు వెళ్తున్న వంటి సమస్యలు ప్రదేశంలో కావచ్చు, అక్కడ ఏమైనా కూడా మీకు సిమ్టమ్స్ నెగిటివ్గా మీకు కనపడితే మీరు వెంటనే వెంటనే తిరిగి రావటం చాలా మంచిది,
అంటే ఇప్పుడు వివాహానికి విషయానికి వస్తే అండి, జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
చాలా బాగుంటుంది. వీళ్ళకి కుదిరే అవకాశం ఉంటే దానికి అవకాశం, వరుడు కావచ్చు, అమ్మాయి కావచ్చు, పెళ్లి కొడుకు కావచ్చు, ఎవరికైనా కూడా విదేశీ సంబంధాలు కావచ్చు, అందరికి కూడా మంచి అవకాశం ఉంది.
కుదిరే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు కొంతమంది ల్యాండ్ కొనాలనుకుంటారు, ఇల్లు ప్లానింగ్లో ఉన్న వాళ్ళకండి జూన్ నెలలో చేయొచ్చు అంటారా అలాంటి పనులు?
చేసుకోవచ్చమ్మా, చాలా చక్కగా చేసుకోవచ్చు. ఒకసారి డాక్యుమెంట్స్ అంతా కూడా వెరిఫికేషన్ చేసుకోండి. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
చూసారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.